Welcome to MANA T V. Emmiganur town ను సిటీ మాదిరిగా తీర్చిదిద్దుతామని ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా కూటమి ప్రభుత్వం దాదాపు రెండు కోట్లతో అభివృద్ధి పనులు, ఎనభై లక్షలతో విద్యుత్ దీపాల అలంకరణ, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. గురువారం ఆయన పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి హయాంలో జాతర సందర్భంగా చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలు నేటికి కూడా అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. రానున్న రోజుల్లో ఇంకా సెంట్రింగ్ లైటింగ్ పనులు చేపడతామని తెలిపారు. మరోపక్క రాష్ట్రంలో లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని, అభివృద్ధి కార్యక్రమాలను చూసి వైసీపీ నాయకులు మాట్లాడరు, కానీ ప్రమాదం జరిగినప్పుడు మాత్రం శివరాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. తిరుపతి పుణ్యక్షేత్రంలో దుర్ఘటన జరిగింది వాస్తవమే, కానీ సీఎం చంద్రబాబు నాయుడు హుటాహుటిన సమీక్షలు పెట్టి వారిని పరామర్శించి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగిందన్నారు. బాధ్యతలు బాధ్యులు ఎవరు ఉన్నారో వారిని కూడా చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతున్నామని, ప్రమాదంలో జరిగినప్పుడు పరామర్శకు బయలుదేరుతున్న మాజీ సీఎం జగన్ అభివృద్ధి జరగనప్పుడు కూడా ఎట్లా జరుగుతుందో చూస్తే అర్థమవుతోందన్నారు. ప్రమాదాలను రాజకీయాలు చేయాలని చూస్తే ప్రజలు ఎవరూ నమ్మరని, వైసీపీ డ్రామాలు ఆడుతోందని మండిపడ్డారు. సీఎం, డిప్యూటీ సీఎంలపై అసత్య ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, టీడీపీ నాయకులు, పార్టీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, అర్ఘ్యోః అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి. ముఖ్య ఆచమనీయ. ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షతాయ నమః, ఓం నారసింహాయ. ఓం నారాయణాయ పరిపూర్ణగుణార్ణవాయ విశ్వోదయ జ్ఞానప్రదాయ నమో నమః. హరి.
భజే నమ పార్వతీపతే మహాదేవ శంభో శంకర హర.
ఓకేనా? రిబ్బన్ కట్ చేసిర్రు.
కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున కూడా ఈ రోజు వరకు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ఎప్పుడు జాతర వచ్చినా ఎమ్మిగనూరు టౌన్లో అభివృద్ధిని చేయడం, అదే రకంగా మన ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి కూడా రోడ్లకు గుంతలు పూడ్చడం దగ్గర నుంచి కొత్త రోడ్లు వేయడం వరకు ఈరోజు లైట్స్ చూస్తున్నారు మీరు. మళ్ళీ నిన్నలాగానే సెంటర్ లైటింగ్ ఇక్కడ కూడా రోడ్డు వైడనింగ్ చేస్తూ, రోడ్డు బీటీ రోడ్డు కూడా వేస్తూ, ఎక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి రెండు కోట్ల రూపాయల పనులతోటి, అదేవిధంగా ఎనభై లక్షల రూపాయలతోటి విద్యుత్ దీపాల అలంకరణ, అదేవిధంగా సెంటర్ లైట్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. నిన్నట్లాగానే ఈ ప్రాంతం దశల వారీగా, ఎందుకంటే ఇక్కడ వరకు నేను తృప్తి చెందడం లేదు, ఇంకా రానున్న రోజుల్లో కూడా మనం మార్కెట్ యార్డ్ వరకు కూడా ఇదే సెంటర్ లైటింగ్. ఏమంటే కొంచెం మనకు జాతర టైం తక్కువ ఉంది కాబట్టి వేగవంతంగా ఈ పనులన్నీ చేయించడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా రాబోయే మూడు నాలుగు రోజుల్లో ఉన్నటువంటి అన్ని రకాలుగా అలంకరణ, అదేవిధంగా రోడ్డుకు పార్కింగ్ లైన్స్ కూడా పెట్టి సెంటర్లో ఉన్నటువంటి స్టడ్స్తో పాటు ఏదైతే మీడియాను కూడా ఏర్పాటు చేసి ఏ ఇబ్బంది కలగకుండా ఎమ్మిగనూరు టౌన్ అంటే ఒక సిస్టమేటిక్గా ఒక సిటీ స్టైల్లో ఉండే విధంగా ఎమ్మిగనూరు టౌన్ని తీర్చిదిద్దుతున్నాం. నేను చెప్పాను, not only రోడ్సే కాదు, లైట్లే కాదు, అదే రకంగా గృహాల దగ్గర ఉన్నటువంటి అన్ని అవసరాలు కూడా, కామన్ మ్యాన్కు కావాల్సినటువంటి త్రాగునీరు, కరెంటు, అదేవిధంగా ఉన్నటువంటి డ్రైనేజు, రోడ్లు, ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ప్లాన్ ప్రకారంగా, ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకుని మేము అధికారంలోకి వచ్చి కేవలం ఆరు నెలలు పూర్తయి ఏడో నెల, ఈ ఆరు నెలల్లోనే అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుంది, అది మళ్ళీ కీర్తి శేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి యొక్క వారసత్వంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. రానున్నటువంటి నీలకంఠేశ్వర జాతరకు మా ఎమ్మిగనూరు టౌనే కాదు, నియోజకవర్గం కాదు, ఈ యొక్క కర్నూలు పార్లమెంటులో ఉన్నటువంటి అందరూ కూడా జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అభివృద్ధిని శాశ్వతంగా ఇటు తాగునీరు, సాగునీరు, రోడ్లు, మౌలిక వసతులన్నీ కల్పించి ఎమ్మిగనూరుని బ్రహ్మాండమైనటువంటి నియోజకవర్గంగా, ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దామని తెలియజేస్తాం.
ఏం చేయలేకపోయి ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు ప్రజలను అని చెప్పి భక్తులు.
ఈ రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తున్నారు, వైసీపీ పార్టీని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పక్కన పెట్టిన తర్వాత నిన్న మీరు చూశారు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలకి ఈ రాష్ట్రానికి రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు పైగా ప్రధాన ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు ఈ ప్రభుత్వానికి అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినప్పుడు ప్రతి గ్రామంలో ఈరోజు రోడ్లు కావచ్చు, అదే రకంగా మా ఎమ్మిగనూరు టౌన్ నియోజకవర్గం చూస్తున్నారు, ఈ యొక్క రోడ్లు కావచ్చు, లైట్స్ కావచ్చు, త్రాగునీరు కావచ్చు, సాగునీటి విషయంలో కావచ్చు, అభివృద్ధి జరిగినప్పుడు మాత్రం వైకాపా నాయకులు ఏమీ మాట్లాడరు. కానీ ఈ రకంగా ప్రమాదాలు, దుర్ఘటనలు జరిగింది వాస్తవం. ఎందుకంటే వాస్తవమని వాస్తవం అనాల, కానీ దుర్ఘటనని ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు హుటాహుటిన వచ్చి అక్కడ సమీక్ష చేసి, ఆ సమీక్షతో పాటు వాళ్ళందరినీ పరామర్శించి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి, అదే రకంగా మళ్ళీ ఈ సమీక్ష తర్వాత కూడా ఎవరైతే బాధ్యులు ఉన్నారో దాని మీద చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వ పరంగా ఈరోజు ముందుకు పోతుంటే, ఎప్పుడు చూసినా ఈరోజు వైకాపా పార్టీకి ఏంటంటే ఏదో ఒకటి జరగాల, అది జరిగితే మా ఉనికిని కాపాడుకొని పొలోమని జగన్మోహన్ రెడ్డి బయలుదేరుతాడు పరామర్శించడానికి. మరి ఈరోజు దుర్ఘటన జరిగింది, చనిపోయినప్పుడు మీరు పరామర్శించడానికి బయలుదేరినప్పుడు, అభివృద్ధి జరిగినప్పుడు కూడా మీరు ఏదైతే ఆ రోజు అభివృద్ధిని ఆపారో ఆ అభివృద్ధి కూడా ఎట్లా జరుగుతుందో వచ్చి చూడాలా. వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది తప్ప కేవలం ఈరోజు శవ రాజకీయాలు చేసుకుంటూ అనవసరమైన ప్రేలాపనలు మాట్లాడుతూ సనాతన ధర్మాల గురించి ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడము ఒక పరిపాటిగా సాగింది. దుర్ఘటన జరిగింది, చాలా దిగ్భ్రాంతి గురి చేసింది మా అందరినీ కూడా. ఎందుకంటే తిరుమలలో ఈరోజు కలియుగ దైవమైనటువంటి ప్రతి ఒక్క భక్తులు పోయినప్పుడు అక్కడ ఏ రకమైన లోపం జరిగింది, ఈ యొక్క ప్రమాదాన్ని రాజకీయం చేయాలని చూస్తే ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ఇటువంటి మాటలు మానుకోవాలా. మీరు పోరాడాల్సింది ఏదైతే అభివృద్ధి మీరు గతంలో ఆపారో, ఏదైతే కరెంటు రేట్లు మీరు పెంచారో ఆ పెంచిన రేట్లన్నీ కూడా ఈరోజు మళ్ళీ సరళీకృతం చేసుకుంటూ పాలన ముందుకు సాగుతా ఉంటే వాటి మీద సమాధానం చెప్పి మాట్లాడాలి తప్ప ఈ అభివృద్ధిని కూడా వచ్చి చూడండి, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని కూడా మీరు వచ్చి చూడండి. అంతే తప్ప ఎక్కడ శవం పడితే, ఎక్కడ ప్రమాదం జరిగితే అక్కడ మేము ఉన్నాము అని చెప్పి ఈ డ్రామా రాజకీయాలు ఉనికి కోసం కాపాడుకునేటువంటి వైకాపా ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రజలు హర్షించరని తెలియజేస్తున్నారు.
సార్, కుట్రకోణం దాగి ఉందని చెప్పేసి ఎట్లా ఉంది?
ఉండొచ్చండి, చూస్తున్నారు కుట్రకోణం ఉందా లేదా ఏమనేది సమీక్ష చేస్తున్నారు. ఊరికే మనము వైఎస్ఆర్ పార్టీ లాగా మనం తప్పుడు మాటలు మాట్లాడకూడదు. ఏదైనా కానీ సమీక్ష చేసిన తర్వాత అక్కడ నిజానిజాలు నిర్ధారణ చేసిన తర్వాత ముఖ్యమంత్రి వారి యొక్క మనస్తత్వం మీరు చూస్తున్నారు.
ఒక వరద వస్తే ఆ వరద ముఖ్యమంత్రి వర్యుల వల్లే, చంద్రబాబు గారి వల్లే వచ్చిందంటారు. ఒక చోట ప్రమాదం జరిగితే ఆ ప్రమాదము ఆయన వల్లే జరిగిందంటారు. కానీ సాగునీరు త్రాగునీరు ఈరోజు ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అని చెప్పి గోదావరి పెన్న అనుసంధానంతో ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారిని కూడా మెప్పించి ఆ కార్యక్రమాలు చరిత్ర విధంగా చేస్తా ఉంటే దాని గురించి మాట్లాడు. కాబట్టి ఈ వైకాపా పార్టీ వాళ్ళ పని అయిపోయింది, ఉనికి చాటుకోవాలా, ఏదో ఒక రకంగా చాటుకోవడానికి కాచుకొని కూర్చోంటారు. గోతికాడ నక్కల్లాగా ఏదైనా ఒక ప్రమాదం జరిగినా, ఏదైనా ఒక దుర్ఘటన జరిగినా మేమున్నాము అని చెప్పి ప్రజల దగ్గరకు వచ్చి శవాల మీద పేలాలు ఏరుకునే కార్యక్రమాలు చేస్తే ప్రజలు హర్షించరని తెలియజేస్తున్నారు.